ఊర్వాయి పంచాయతీ పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంకి వచ్చేసిన ఊర్వాయి పంచాయతీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు ఈరోజు ఏ మన మండలంలో దాదాపు నూట ఇరవై ఎనిమిది పెన్షన్లు వికలాంగులు పెన్షన్లు తీసేసినారు. వారికి ఆ పెన్షన్లతోనే నెల రోజులు గడిచి వాళ్లకు కూడు గుడ్డ ఏమన్నా మెడిసిన్స్ కావాలన్నా కూడా వాళ్లకు ఏర్పాటు చేసుకుంటా అన్నారు ఆ డబ్బులతో. పాపం అలాంటిది వారినే వారికే కడుపు కొట్టి వాళ్ళ వికలాంగులు వెన్ను విరిచిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఇకనైనా మానుకొని వికలాంగులకు వెంటనే పెన్షన్లన్నీ యథావిధిగా కొనసాగించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా దీపం పథకం అన్నగారు చెప్పినారు, దీపం పథకం ఊసే లేదు, దీపం పథకం కథే మారిపోయింది. కాకపోతే నిరుద్యోగులకు సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలకు కథ ఎట్లనా బాయా, ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర కూడా లేదు. మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి ఆరు వేల తొమ్మిది వందల పోస్టులు అన్నారు. ఎక్కడున్నాయి మెగా డిఎస్సి? కథే లేదు. గవర్నమెంట్ వచ్చిన మరుక్షణమే డిఎస్సి పెడతామన్నారు. సంవత్సరం కాలం దాటిపోయింది, సంవత్సరం మీద రెండు నెలలు దాటిపోయినా కూడా ఇంతవరకు మెగా డిఎస్సి అనేది ఊసే లేదు. ఆ ఆ శాఖ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా దాని మీద ఏమీ ఇది చేసుకోకుండా వాళ్ళ ప్రగల్భాలు పలుక్కుంటూ మేము అది చేసినాం ఇది చేసినామని కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ పోతున్నారు. అంతేకాకుండా మహిళలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, దాన్ని పీ ఫోర్లో కలిపినానని చెప్తున్నాడు. ఏ మహిళకు కూడా పదహైదు వందల్లో పదహైదు పైసలు వచ్చిన చరిత్ర కూడా లేదు. అంతేకాకుండా ప్రతి ఒక్కటి ఎన్నో పథకాలు ఇచ్చినాడు, రజకులకు ఇచ్చినాడు, నాయ బ్రాహ్మణులకు ఇచ్చినాడు, మహిళలకు బీసీ మహిళలకు పది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు ఇచ్చినాడు, ఆటో డ్రైవర్లకు ఇచ్చినాడు, క్యాబ్ డ్రైవర్లకు ఇచ్చినాడు, ప్రతి ఒక్కరికి ఇచ్చినాడు. ఆయన డబ్బులు ఇచ్చి ఆయన ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి అందరికీ పేదవానికి ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా మనము పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిదే. అలాంటిదే ఆయనకు వెన్నంటి ఉండి నడ నడవాల్సిన పరిస్థితి ఈరోజు ఆసన్నమైంది. జనాలంతా తెలుసుకొని ఇంకనైనా వైఎస్ఆర్సీపీకి మద్దతునిచ్చి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని గెలిపించుకొని జగనన్నను వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జగనన్నను సీఎం చేసుకునే విధంగా, మక్బుల్ అన్నను ఎమ్మెల్యే చేసుకునే విధంగా మనమందరము ముందుకు పోవాలని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నరసింహారెడ్డి అప్పకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నల్లచెరువు మండలం ఊర్వాయి గ్రామ పంచాయతీలో మండల కన్వీనర్ రవికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రజల నాయకుల సమక్షంలో గ్రామంలో పర్యటించడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఆ హామీల అమలులో మోసం చేసే విధానాన్ని బట్టి ఈ ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మనపై ఉంది. దాని గురించి వివరించడానికి పల్లెకు వచ్చినాము. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా పెన్షన్లు అధికారంలోకి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామన్నాడు, పెంచినాడు.
మనుషు.
కానీ లక్షల కొద్దీ పెన్షన్లు తొలగించినాడు. లాస్ట్కు దివ్యాంగుల పైన పన్నాడు. దివ్యాంగుల పైన ఇంతవరకు ఎవ్వరు వాళ్ళ పెన్షన్ తొలగించాలని ఎవరు ఆలోచించిండ్రు బహుశా ఇంతవరకు. అట్లా అలాంటిది ఇప్పుడు లక్షల సంఖ్యలో దివ్యాంగుల పెన్షన్లు పీకి పీకినాడు. ఈ పాపం చంద్రబాబు నాయుడు పైన పడుతుంది. అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాడు. ఏదో నెలకు పదహైదు పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు. ఆ పదహైదు వందలన్నా ఇచ్చింటే ఒక అవసరానికన్నా ఉపయోగపడిండేది. అది కాకోకుండా ఇప్పుడు ఉచిత బస్సు ఇచ్చి వాళ్ళ పని పాటు లేకోకుండా వాళ్ళను పంచాయతీ చేస్తున్నాడు. ఇంకా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఆ భృతి ఊసే లేదు. ఎవరికైనా వచ్చిందప్ప మీలో? ఎవరికి రాలేదు. ఈ విధంగా ప్రతి ఒక్క పథకంలోనే మోసాలు చేసుకుంటూ జనాలు మోసగించుకుంటూ పోతున్నాడు. ఫ్రీ బస్సు పోయింది, దీపం పథకం పోయింది. దీపం పథకంలో సగం మందికి కూడా సబ్సిడీ రావట్లేదు. అదేవిధంగా మనం రైతు భరోసా కూడా సగం మందికి వచ్చింది, సగం మందికి రావట్లే. ఈ విధంగా ఎన్నో మోసాలు చేసుకుంటూ పోయిన చంద్రబాబు నాయుడికి తగిన బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పల్లెల్లో పర్యటించి జనాలకు అర్థమయ్యే విధంగా చెప్పి మంచి చేసే వ్యక్తి అయిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ మనకు ఓటు అయిన వాళ్ళకు కూడా పథకాలు ఇవ్వాల అన్నాడు.
ఇటు పక్కల కళ్యాణ కళ్యాణపల్లి పల్లెం కళ్యాణపల్లి ఉండే ఏదా
ఈరోజు చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకు పథకాలు ఇస్తే పాముకు పాలు పోసినట్లే అని ఈ విధంగా అంటున్నాడు.
ఎవరా?
అలాంటప్పుడు వీళ్ళు ఈ ఇద్దరు నాయకుల మధ్య తేడా మనమే గమనించవచ్చు, ఎవరు మంచి వ్యక్తి ఎవరు కాదు అని.
లేదా?
అలాంటప్పుడు మంచి వ్యక్తులకు సాయపడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని, అదేవిధంగా కదిరిలో మక్బుల్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలని ప్రతి ఒక్కరూ దీనికి కష్టపడాలని కోరుకుంటున్నాను.
ఎవరా? యాడా?